పాదయాత్రని ఇంత దిగ్విజయంగా చేసినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. దాదాపు హైదరాబాద్లో కానివ్వండి, అదేవిధంగా నిన్న కావాలో కానీ అనేక మంది అధినాయకులు వాళ్ళందరూ కూడా నా మీద ప్రెజర్ చేశారు. ఈ యొక్క పాదయాత్రని జరగకుండా చూడండి, లేదంటే మీరన్నా పోకుండా ఉండండి అని చెప్పి ఎంత ఒత్తిడి తెచ్చారో మీ అందరికీ కూడా బహుశా తెలిసి ఉండొచ్చు. అయితే నేను ఒక్కటే చెప్పా, ఈ పాదయాత్ర గురించి మేము ఇద్దరం కలిసి జాయింట్గా డిసైడ్ చేశాము. ఈ యొక్క ఈ యొక్క పాదయాత్రకి వెనక్కి పోయానంటే ఇక రాజకీయం కూడా అవసరం లేదు, ఒక ఆత్మహత్య సదృశం అవుతుంది. కాబట్టి నేను విష్ణువర్ధన్ తోటి తప్పకుండా ఈ యొక్క పాదయాత్రలో పాల్గొంటాను అని చెప్పడం కూడా జరిగిందని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి ఆ యొక్క పా ఈరోజు మీరందరూ కూడా చాలా ఉత్సాహంగా పాదయాత్ర కావడం చాలా సంతోషం. అయితే నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు, మేమిద్దరం మరి అదేవిధంగా ఎన్ఆర్సెట్టి గారు కూడా ముగ్గురు కలిసి కష్టపడ్డాం. ఆయన చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారికి, వీళ్ళు నాకు పనిచేయలేదు సార్, నేను డబ్బులతో కొనుక్కున్నాను ఓట్లు అని చెప్పి చెప్పుకున్నటువంటి వ్యక్తి ఈ యొక్క ఈరోజు మన ఎమ్మెల్యే గారు. అంటే నీకు డబ్బులు ఉన్నాయి కాబట్టి కొనుక్కుంటావు, ఈ నువ్వు ఒక్కసారి కానీ ఈ రోజు కానీ పాదయాత్ర కానీ నీకు కనీసం టీవీలో చూసుకో, నీకు లింకులు వస్తాయి, నీకు చాలా లింకులు. ఈ జనం చూసిన తర్వాత డబ్బులు పెట్టి నువ్వు అభిమానాన్ని కొనలేవు అని చెప్పి చూపిస్తుంది. ఓట్లు కొంటావు కానీ అభిమానాన్ని మాత్రం కొనలేవు అని చెప్పి నేను ఈ యొక్క మీ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఒక చెప్పారు చాలా మంది మన ఉపన్యాసకులందరూ కూడా చెప్పారు, ఒక ఎమ్మెల్యే అంటే ప్రజల యొక్క సమస్యలు పట్టుకోవాలా, రైతుల యొక్క సమస్యలు తీర్చాలా, కార్మికుల యొక్క సమస్యలు తీర్చాలా. గత నాలుగున్నర సంవత్సరాల్లో ఏమన్నా ఒక్క సమస్య మీద ఈ ఎమ్మెల్యే పోరాడా? ఎక్కడైనా పోరాడేదా? నీకు ఆ ప్రోటోకాల్లో కుర్చీలు లేవు, నీ ప్రోటో అదేదో బ్యానర్స్ నీ ఫోటో లేదు, వీటికి తగులు పెట్టుకొని సరిపోయింది నీకంతా కూడా. నీకు ఎప్పుడు కూడా ప్రజల మీద, ప్రజల సమస్యల మీద ఏ రోజు కూడా నువ్వు పోరాడలే. ఈరోజు మరి ఏమి ఏమాత్రం నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో ప్రజల యొక్క కార్యక్రమాల్ని, ప్రజల యొక్క సమస్యల్ని నువ్వు పట్టించుకునేటువంటి వ్యక్తి కానప్పుడు నీకు మళ్ళీ అడుగు ఓట్లు అడిగే హక్కు ఉందా అని అడుగుతున్నా. ఓట్లు అడగచ్చా అని అడుగుతున్నా. అడగచ్చా?
మరి దానికి పోటీ చేసి మమ్మల్ని అందరినీ ఆయన అంటాడు, వేణుగోపాల్ రెడ్డి దగ్గర ఐదు వందల ఓట్లున్నాయి, విష్ణువర్ధన్ దగ్గర పదిహేను వందల ఓట్లున్నాయి. ఆ రెండు వేల ఓట్లు నేను డబ్బులు పెట్టి కొనుక్కుంటా ఛాలెంజ్ చేశాను ఆయన ఒక దగ్గర. నువ్వు డబ్బులు కొట్టి ఓట్లు కొంటావేమో కానీ మరి అభిమానం కొనలేవు. వచ్చే ఎన్నికల్లో నీకు డిపాజిట్ కూడా చేయడానికి కూడా అవసరం అవకాశం ఉండదు. ఈరోజు ఈ జనాన్ని చూసిన తర్వాత ఈ జనాన్ని చూసిన తర్వాత తప్పకుండా మీకు ఈ యొక్క అర్థమైపు ఇప్పటికే అర్థం అవుతుంది. ఇప్పటికైనా మనసు మార్చుకోండి. ఎవరు ప్రజాభిమానం ఎవరికుందో కనుక్కోండి. ఎవరైతే రైతులకి ఆప్త బంధువుడుగా ఉంటున్నా విష్ణు కాదా కనుక్కోండి. ఎవరైతే ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలరో కనుక్కోండి. అది చేసుకోవాలా. అది చేయకుండా మరి మా ఇద్దరి తీసిపారేసి నాలుగున్నర సంవత్సరాలు విష్ణువర్ధన్ రెడ్డి గారిని కానీ నాన్న కానీ ఒక కార్యకర్తగా కూడా అతను ఆ మనిషి చూడాలన్న మమ్మల్ని. అలాంటి వ్యక్తి మేము సపోర్ట్ చేయాలా? సపోర్ట్ చేయాలని చెప్పండి. మామూలు కార్యకర్తలు కూడా మమ్మల్ని సపోర్ట్ చేసిన చేయలేనటువంటి వ్యక్తికి ఏ విధంగా మేము సపోర్ట్ చేయాలో మీరు అందరూ కూడా చెప్పాలని కోరుకుంటున్నారు. సో కాబట్టి కాబట్టి ఇప్పుడు మీరు కొన్ని చాలామంది మాట్లాడారు, వాళ్ళ విషయాలు కూడా తీసుకుంటాం. నేను మళ్ళీ మళ్ళీ మాకు వీలున్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు తెలియజేస్తాం. బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే యొక్క పర్ఫార్మెన్స్ని ఆయనకు తెలిసినట్లే. అందువల్ల ఈయన చెప్పాడు కదా డబ్బు ఇచ్చి నేను కొనుక్కుంటాను, బహుశా టికెట్ కూడా అనుకుంటున్నాడేమో నాకు తెలియదు. బట్ ఇక అది కాదు, అక్కడ ఉన్న సమస్య వేణుగోపాల్ రెడ్డి ఏంటి, విష్ణువర్ధన్ రెడ్డి గారు ఏంటి, ఒక్కసారి వెనక్కి పోయి చూసుకోవాలని చెప్తున్నా. విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒక్కరే వాళ్ళ తండ్రి ఆదినారాయణ గారు కాకుండానే ఈయనే దాదాపు నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి ఉన్నారు. కష్టమైన నష్టమైన ఓడినా గెలిచినా ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే విష్ణు విష్ణువర్ధన్ రెడ్డి గారు. వాళ్ళ తాత లాంటి నుంచి మరి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు. మేము కూడా మా తాత తిరుమల కొండారెడ్డి గారు ఆ రోజుల్లో కాంగ్రెస్ బోర్డు మెంబర్గా కావాలంటే చాలా కష్టం ఆ రోజుల్లో. మా ఫాదర్తో మా తాత తిరుమల కొండారెడ్డి గారు జిల్లా కాంగ్రెస్ బోర్డు మెంబర్గా ఉన్నారు. మా తండ్రి గారు జిల్లా బోర్డు కాంగ్రెస్ మెంబర్గా ఉన్నారు. మా విలేజ్కి ముప్పై ఐదు సంవత్సరాలు అన్ అది అన్కంటెస్టెడ్గా ఉన్నటువంటి సర్పంచ్ మా ఫాదర్ గారు. మాకుంది రాజకీయం ఉంది, మా ఇంట్లోనో మా ఒంట్లోనో మా రక్తంలోనో రాజకీయం ఉంది. నీకేముందయ్యా? నువ్వు నిన్ను పోయి బెంగళూరులో ఏదో నాలుగు రూపాయలు సంపాదించుకొచ్చావు కాబట్టి ఈరోజు మా మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నావు. ఇది మంచిది కాదని చెప్తున్నాను. ఇప్పటికైనా సరే మేము ఇద్దరం కూడా, నాకైతే నేను చెప్తున్నా, I'm very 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 clear. Prasanna Venkatesan పాదాలు చెంత చేయమని చెప్తున్నా. విష్ణువర్ధన్ రెడ్డి గారికి వస్తే సీటు వస్తే మనస్ఫూర్తిగా చేస్తాను, మనస్ఫూర్తిగా అతను విజయం కోసం చేస్తానని చెప్పి మేము మనం చేస్తున్నా. ఏదేమైనా ఏదేమైనా మీరిచ్చే సహా మీరిచ్చే సజెషన్సే కాకుండా మిగిలిన నాయకుల యొక్క సజెషన్ కూడా తీసుకుని మేమిద్దరం ఒక ఏదో ఒక డెసిషన్కి వచ్చి తప్పకుండా దాన్ని పాటిస్తాం.